హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి నాలుగో తరగతి PUNE MAHARASHTRA GOVT చూస్తున్నాము. పొదుపు, పిల్లలకి పొదుపు చేయడం అనేటువంటిది నేర్పించాలి. ప్రతి ఒక్కరూ పొదుపు అనేటువంటి నేర్పించాలి. పొదుపు చేయండి, దుబారా అదుపు చేయండి. భావి పౌరులకు బాలలు భారత భాగ్యము పెంపొందించండి. పిల్లలకు వచ్చేసి అలవాటు అనేటువంటి చేయాలి, పొదుపు అనేటువంటిది అలవాటు చేయాలి. తద్వారా వాళ్ళకి డబ్బులను వృధా చేయకూడదు అనేటువంటిది వాళ్ళకి నేర్చుకునేటువంటి అవకాశాన్ని మనము కల్పించాలి. తర్వాత చిల్లర తిండ్లను తిన్నారంటే చెడుతుందని మీ ఒళ్ళు, టీవీలు తెగ చూసారంటే చెడుతాయండి మీ కళ్ళు అన్నట్లు పిల్లలకి నేర్పించాలి. చిల్లర తిండ్లు తింటూనే ఉంటారు పిల్లలు. తర్వాత వచ్చేసి టీవీలు చూస్తూ ఉంటారు, తెగ చూస్తూ ఉంటారు, మీ కళ్ళు పాడైపోతుందని చెప్పించాలి. పిసురు పిసురుగా నూకలు తీసుకు వెళ్ళే చీమలను చూడండి, బొట్టు బొట్టుగా తేనెటీగలెటు పట్టు పట్టున పట్టు పెట్టును చూడండి. ఇక్కడ వచ్చేసి చూడండి, మామూలుగా చీమలు వచ్చేసి ఎంత కష్టాన్ని పడుతూ ఉన్నాయో చూడండి. నూకలను తీసుకుని వెళ్తూ ఉందన్నమాట. శ్రమజీవి చీమ, శ్రమజీవి. దాన్ని దాచిపెట్టుకోవడం కోసము వర్షాకాలంలో వచ్చేటువంటి దానికోసం పొదుపు చేస్తుందన్నమాట. అదేవిధంగా తేనెటీగ కూడా వచ్చేసి కొంచెం కొంచెము మకరందాన్ని అంటే తేనెను చెట్ల నుంచి దాచిపెట్టుకొని తన యొక్క తేనె గూళ్ళలో చేర్చిపెట్టుకుంటుంది. చిల్లర ఖర్చులు, చిరుతిళ్ళ ఖర్చులు మెల్లమెల్లగా తగ్గించండి. పైసా పైసాగా నిల్వ చేసుకుని భాగ్యవంతులై మీరు ఉండండి. సో మనము డబ్బుని వృధా చేయకుండా డబ్బులను దాచిపెట్టుకోండి అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. చూడండి, పశువుకు తిన్నది పుష్టి సుమ, మనిషికి ఉన్నది పుష్టి సుమ. ఇక్కడ చూడండి, చేతి సొమ్ము చేజారిన పేదలు చిల్లి గవ్వకును కొరగారు సుమ అంటూ ఇక్కడ వచ్చేసి ఇది చూడండి, తను కావలసినటువంటి ఆహారాన్ని తను తీసుకుంటుంది. అదేవిధంగా మనం కూడా వచ్చేసి ఆహారం కోసము మన చేతి సొమ్మును వచ్చేసి చేజార్చుకొని మనము పేదలము అవ్వలేమన్నమాట. కాబట్టి మనము పొదుపుని అలవాటు చేసుకోవాలి. ఏ విధంగా ప్రతి ఒక్క విషయంలోనూ తిండి పొదుపుగా ఉండాలి, బట్ట పొదుపుగా ఉండాలి, మాట పొదుపుగా ఉండాలి. మనసు అదుపులో ఉంటేనే మనిషి సుమ, ఉంటేనే సుఖము సుమ. పొదుపు చేయండి, దుబారా అదుపు చేయండి అంటూ ఇక్కడ తెలుపుతూ ఉన్నారనమాట. కాబట్టి ఎంతవరకు పొదుపుగా మాట్లాడండి, బట్టల్ని పొదుపుగా వాడండి, తిండిని పొదుపుగా వాడండి, ప్రతి ఒక్క దాన్ని మనసుని అదుపులో ఉంచుకోండి. ఈ విధమైనటువంటి మంచి విషయాలను మనము నేర్చుకుందాము. నేటి అదుపు రేపటి పొదుపు. సో కాబట్టి నేటి మనము అదుపులో ఉంచుకున్నట్లయితే మనకు అది పొదుపుగా మారుతుంది. దుబారా అంటే అనవసరంగా డబ్బు ఖర్చు పెట్టుట, అదుపు అంటే స్వాధీనము, పిసరు పిసరుగా అంటే కొంచెం కొంచెంగా, భాగ్యవంతులు అంటే ధనవంతులు, పుష్టి అంటే బలము.
ఇక్కడ చూడండి, ఇది బ్యాంక్ అనమాట. మీరు ఎప్పుడైనా బ్యాంకుకి వెళ్ళారా అమ్మా నాన్నలతో? సో దీన్ని చూడండి, విచారణ కేంద్రము. మనకు ఏమైనా డౌట్స్ ఉంటే అది నెరవేరుస్తుంది. క్యాషియర్, మనం డబ్బు దాచుకునేటువంటి ఆ అమౌంట్ని దాంట్లో దాచిపెట్టుకుంటాము. తర్వాత మనకు కావాలి అంటే దాంట్లో నుంచి తీసుకుంటాము. కొత్త ఖాతాను మనము ఏర్పరచుకునే దానికోసంగా ఆ కొత్త ఖాతాను కూడా అక్కడ ఇవ్వడం జరిగింది. చూడండి, భాషా క్రీడ. పిల్లలకు ఒక పదాన్ని ఇచ్చి దాన్ని పొడిగిస్తూ వాక్యాన్ని చెప్పమనాలి. ఇప్పుడు ఉదాహరణకు రాము వచ్చేసి రజని పదం అని చెప్పడం జరిగింది, రజని అని చెప్పడం జరిగింది, ఒక పదాన్ని ఇవ్వడం జరిగింది. లయ రజని 3వ తరగతి అని చెప్పాలి. సలీం వచ్చేసి రజని 3వ తరగతి చదువుతున్నది అని చెప్పాలి. డేవిడ్ వచ్చేసి రజని 3వ తరగతి మా పాఠశాలలో చదువుతున్నది అని ఈ విధంగా వాక్యాలను వచ్చేసి పిల్లల చేత చెప్పించి అలవాటు చేయాలి.